మలాఖీ మూడు ఏడులో ప్రభు అంటున్న మాట ఏంటంటే, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నాడు. అయితే ఈరోజు మానవుడు దేవుని తట్టు తిరగలేకపోతున్నాడు. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టలను గైకొనక వాటిని తోసివేస్తిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చి సెలవీగా అంటున్నాడు. చూడండి, దేవుడు కోరికది, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతానని. అయితే మానవుడు దేవుని తట్టు తిరగటం లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా దేవుని తట్టు తిరగలేకపోతున్నాడు. కానీ దేవుడు ఏం కోరుతున్నాడు? కేవలం నా తట్టు తిరగండి, నేను మీకు సహాయం చేస్తానంటున్నాడు. అయితే మానవుడు దేవుని తట్టు తిరగక దేవుడి ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాడు. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే చూడండి, కొన్ని మాటలు మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతాలు ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరు యెహోవా వైపు తిరిగిన యెడల మీ సోదరుల ఎడల మీ పిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారి కనికరం పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీరు మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షం గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నతను ప్రసన్నుడగును అంటున్నాడు. కాబట్టి మనం ఆయన తట్టు తిరిగితే ఆయన మన చుట్టూ మన తట్టు తిరుగుతాడు, మనకు సహాయం చూపిస్తాడు, ఆయన మనకు విడుదల ఇస్తాడు, మనకు ఇరుకు ఇబ్బందుల్లో నుంచి ఆయన మనల్ని బయటేస్తాడు. కాబట్టి ఈరోజు మానవుడు దేవుని తట్టు తిరగటం లేదు. దేవుని ఆజ్ఞను కట్టలను గైకొనే విషయంలో మానవుడు ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా దేవుని తట్టు తిరగకుండా ఉన్నాడు. అందువలన ఈరోజు దేవుడు ఆశీర్వాదాలు కోల్పోతున్నాడు. అందుకని మలాఖీ గ్రంథంలో కూడా దేవుడు అడిగాడు, మీరు నా తట్టు తిరగటం లేదు, నేను మీ పితరుల నాటి నుండి చూస్తున్నాను అంటున్నాడు. వాళ్ళు ఏ విషయంలో మీ తట్టు తిరగలేదయ్యా? మేము చర్చకు వస్తున్నాం కదా, మేము అన్నీ చేస్తున్నాం కదా, మీరు మళ్ళా మా తట్టు నా తట్టు తిరగలేదంటారేంటి అని వాళ్ళు అడిగారంట. అయితే దేవుడు ఏమన్నాడంటే ఎనిమిదవ వచనం మలాఖీ మూడు ఎనిమిదిలో, మానవుడు దేవుని యొద్ద దొంగిలించునా? అయితే మీరు నా దగ్ నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము దొంగిలిత్తిమని మీరందరూ పదవ భాగమును ప్రతిష్టార్పణను ఇయ్యక దొంగిలింతిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు అంటాడు. ఇక్కడ చూడండి, ఏ విషయంలో మేము నీ తట్టు తిరగలేదయ్యా అని ఇజ్రాయెల్ ప్రజలు అడిగితే ప్రభు వారికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, మానవుడు దేవుని దగ్గర దొంగతనం చేయొచ్చా?
అయితే మీరు నా దగ్గర దొంగతనం చేస్తూనే ఉన్నారు. ఏ విషయంలో మీరు దొంగతనం చేశారంటే పదో భాగము ప్రతిష్టార్పణలు ఇయ్యక వాటిని నా దగ్గర దొంగతనం చేస్తున్నారు, అందుకని మీరు శాపగ్రస్తులై ఉన్నారు అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవునికి దేవుని వైపుకు తిరగకపోతే దేవుని ఆశీర్వాదాలు కోల్పోతున్నాం. రెండోది, శాపం మన మీదకి వస్తూ ఉంది. అందువల్ల దేవుని వాక్యం చెప్పినట్టు దేవుడు మనకిచ్చిన దాంట్లో అది ఎంతైనా కూడా కావచ్చు, కానీ క్రమంగా యథార్థంగా ప్రభువా నాకు ఇంత ఇచ్చావు, ఇదిగో నీకు ఇవ్వాల్సిన కృతజ్ఞ అర్పణ కానీ దశమ భాగం కానీ నేను సంతోషంగా విశ్వాసంగా నీకు సమర్పిస్తున్నాను అని ఏనాడైతే మనం ఇస్తామో ఆ రోజు దేవుని తట్టు మనం ఆ విషయంలో తిరిగినట్టు. ఏనాడైతే దాన్ని ఇవ్వలేమో అప్పుడు మనం దేవుని తట్టు దాన్ని తిరగలేదు. కానీ ఈరోజు రకరకాలుగా సాతాను యొక్క బోధలు వచ్చి రకరకాలుగా దీని గురించి మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆదరించి అలాగ లేదు. ఆదరించి కూడా దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం వేరు. దేవుని పరిచర్య ధర్మం జరుగుట కొరకై ఈ యొక్క ఏర్పాటును దేవుడు చేశాడు తప్ప మరొక ఉద్దేశం కాదు, మరొక విధంగా ఇబ్బంది పెట్టాలని కాదు. కాబట్టి అందుకని ప్రతి విషయంలో మనం దేవుని వైపు తిరగాలి. కొందరు దశమభాగం విషయంలో తిరగరు, మరికొందరు చర్చికొచ్చే విషయంలో తిరగరు, మరికొందరు దేవుని నీతిని జరిగించే విషయంలో తిరగరు, మరికొందరు ఆధ్యాత్మిక విషయాల్లో ఏదైనా ఒకటి విషయంలో దేవుని తట్టు తిరగకుండా వాళ్ళు ఉంటారు. దేని వైపు దేని విషయంలో మనం దేవుని తట్టు తిరగలేదో ఆ విషయంలో దేవుని తట్టు తిరిగితేనే దేవుడు మన తట్టు తిరిగి మన ఆశీర్వదించి వర్ధిల్ల చేసి గొప్ప చేస్తాడు. కాబట్టి ఈరోజు చాలామంది జీవితాలు మనం గమనించినట్లయితే వారు దేవుని తట్టు తిరగక ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. కానీ ఇప్పుడైనా నువ్వు తెలుసుకొని ఈ రోజు నుంచైనా నిర్ణయం తీసుకో. ప్రభువా, నేను నీ ఆశీర్వాదాలు కోల్పోకూడదు, నేను శాపాన్ని అనుభవించకూడదు. ప్రభువా, నీ ఆశీర్వాదాలు పొందుకొని నీకు సాక్షిగా నేను జీవించాలంటే దేని విషయంలో నేను నీ తట్టు తిరగలేదో, ఏ విషయాల్లో నీ తట్టు తిరగలేదో ఆ విషయాల్లో నీకు లోబడి నీ తట్టు నడుచుకుంటాను, నీ కొరకు జీవిస్తాను, నీ చిత్తాన్ని కొనసాగిస్తాను అని మనం ప్రభుతో చెప్పినట్లయితే ప్రభు ఈరోజే మన తట్టు తిరిగి మనల్ని మన కుటుంబాన్ని కనికరించి ఆశీర్వదించి కాపాడి వర్ధలు చేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అవును ప్రభా, ఈరోజు మానవుడు ఏదో ఒక విషయంలో నీ తట్టు తిరగట్లేదని నువ్వు చెప్తున్నావు. అవును, ఇది వాస్తవం. కనుక కొంతమంది ప్రార్థన చేసే విషయంలో కానీ, కొంతమంది బైబిల్ చదివే విషయంలో కానీ, కొంతమంది నీకు నాయన ఇవ్వాల్సిన అర్పణల విషయంలో కానీ, మరికొంతమంది మందిరానికి వచ్చే విషయంలో కానీ, మరికొంతమంది అయ్యా నీ చిత్తాన్ని జరిగించే విషయంలో కానీ, ఏదో ఒక విషయంలో ఎక్కడొక దగ్గర నీ తట్టు తిరగకుండా అయ్యా నీ ఆశీర్వాదాలు కోల్పోతూనే వస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా అలాగే చేశారు. వాళ్ళు శాపం అనుభవించారు, వాళ్ళు ఇబ్బంది పడిపోయారు, నష్టపోయారు. కానీ ఈరోజు మానవుడు కూడా అదే దరువుల్లో పోతున్నారు, అదే విధానాన్ని అనుసరిస్తున్నారు. మేమైతే ఈ విషయాన్ని తెలుసుకున్న వారంగా, ఈ విషయాన్ని చదివిన వారంగా, గ్రహించిన వారుగా అన్ని విషయాల్లో అన్ని కోణాలలో మేము నీ తట్టు తిరిగి నువ్వు చెప్పినట్టు చేసి నీ చిత్తాన్ని జరిగించి నీ కొరకు జీవించి నీ మేలుతో నీ ఆశీర్వాదాలతో మేము నింపబడి వర్ధిల్లే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆయన ఇద్దరు నీ ప్రజలు వెళ్తున్న పనుల్లోనూ, మార్గాల్లోనూ, ప్రయాణాల్లోనూ, పరిచర్యలోనూ, సమస్త విషయాల్లో తండ్రి నా యేసయ్య మీరు తోడుగా నడిపించు ప్రభా. వీళ్ళ యొక్క ఉద్యోగాల్లో మీరు తోడుని సహాయం చేయండి, వ్యాపారాల్లో తోడుని అభివృద్ధిపరచండి. ఆయన ఇదిగో నా పని బాటల్లో మీరు తోడుని ఆశీర్వదించండి. ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరును మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తను నాయన మా దేశాన్ని, దేశ ప్రజలను, దేశ నాయకులను, దేశ అధికారులను ప్రభా అందరిని బట్టి నేను స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం ప్రభు. వాళ్ళందరినీ రక్షించమని, అయ్యా నీ కనికరం చూపించమని, నీ దయ చూపించమని, నువ్వు సహాయం చేయమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు అప్పగించిన సంఘాలని, పరిచర్యను, దేవాదిగో ప్రభా అప్పగించిన ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకుని వారందరినీ కూడా నాయన పేరు పేరున ఆశీర్వదించి దీవించి వారికి ఉన్నటువంటి ఇరుకుల ఇబ్బందులను తొలగించి వ్యాధి బాధలను తీసివేసి ఆయన పద్ధతి నుండి నాయన ఆర్థిక సమస్యలను తీసేసి మానసిక శారీరక సమస్యలను తీసేసి పదిన సాతాను అంధకార క్రియలను, దురాత్మ కార్యాలని నీ ప్రజల మీద, సంఘం మీద, మా మీద ఎక్కడ ఉండకుండా యేసు క్రీస్తు నామములో కట్టి బంధిస్తున్నాను. బంధించిన ఆయన అన్ని విషయాలను తోడును సహాయం చేయమని ప్రత్యేకంగా నీ కృపా కనికరములు, నీ దీవెన ఆశీర్వాదాలు, నీ మేళ్ళు తండ్రి మాకు అనుగ్రహించమని, సహాయం చేయమని, తోడు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్ని విషయాల్లో తండ్రి నీ కృప చేత, నీ సహాయం చేత, నీ దీవెన చేత ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి ప్రభా నువ్వు మేలు చేయమని, సహాయం చేయమని చేతులు సమర్పించుకున్నాం తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని అన్ని విషయాల్లో ఆశీర్వదించమని, నేను దినం పుట్టినరోజు, వివాహ దినం జరుపుకున్న వ్యక్తుల్ని, బిడ్డల్ని, కుటుంబాల్ని పేరు పేరును మీరు ఆశీర్వదించి దీవించి సంతోషం, సమాధానం, ఆశీర్వాదం, ఆనందం కలగజేసి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సార్వత్రిక సంఘం అంతటిని కూడా మీరు రాకడ సిద్ధపరచునాయన. దేవ లోటుపాట్లు క్షమించునాయన. ప్రభా ఉన్న అవసరాలు తీర్చునాయన, అక్కర్లు తీర్చునాయన. ప్రతి ఒక్క సేవకుని, సేవకురాలు, కుటుంబాన్ని, బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారిని ఆశీర్వదించి దీవించమని, నీ సేవలో బలంగా వాడుకోమని, నమ్మకంగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నా తండ్రి అయ్యా, ఈ యొక్క నాయన వారి కార్యక్రమాల్లో మీరు తోడే నడిపించండి. దేవ రాబోయే నెలలో ఉన్న మీటింగ్స్ విషయంలో మీరు తోడే నడిపించండి. అయా మీటింగ్స్కి సమస్తం సమకూర్చి జరిగించిన ఆయన నీ చిత్తం చొప్పున, నీ ఆలోచన చొప్పున నడిపించమని, నీ కార్యాన్ని సంపూర్ణంగా అయ్యా నెరవేర్చమని, అయ్యా నువ్వు సంపూర్ణంగా నీ చిత్తాన్ని కొనసాగించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు మమ్మల్ని సమర్పించుకుంటూ యేసు క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి ఏడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.